సో ఇప్పుడు మనకి బ్రేకింగ్ న్యూస్ అనమాట. 3,67,305 పునర్జన్మ aarogyasriతో గుండెకు కూడా భరోసా కల్పించారు. పేదల ప్రాణానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద దన్ను. వివిధ కారణాలతో పెరుగుతున్న గుండెపోట్లు పేద మధ్యతరగతి వారికి వైఎస్ఆర్ aarogyasri కింద ఒక గుండె చికిత్సల కోసమే ఏకంగా 2000 చిల్లర కోట్లు అయితే చెల్లించిందనమాట.
వాటర్ బాటిల్ ఎట్టుకెళ్ళలేదు ఉన్నాయి.
అయితే మొత్తం మీద చూసుకుంటే గతంలో ప్రొసీజర్లు 1059 ఉంటే ఇప్పుడు ఏకంగా 3257కి అయితే పెంచారు. ఏకంగా 25 లక్షల వరకు కూడా వైద్యం ఉచితంగా అయితే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. aarogyasri ఆరోగ్య ఆసరా కోసం 13,000 కోట్లు ఖర్చు అయితే చేశారు. ఇలా 40 లక్షల మందికి ఉచితంగా ఇక వైద్య సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. కొత్తగా 17 మెడికల్ కళాశాలలు అయితే ఏర్పాటు చేస్తున్నారు.
లేకపోతే ఏడైపోయింది. పద్మాక ఎగ్గొట్టి తెచ్చి
నాడు నేడు కింద ప్రభుత్వ ఆసుపత్రుల అభివృద్ధి కూడా చేస్తున్నారు.
టిఫిన్ తెచ్చేసుకోమంటే రేపు స్కూల్కి వెళ్ళను.
53,000 మందికి పైగా వైద్యులు, వైద్య సిబ్బంది నియామకం, ఉద్దానంలో వైఎస్ఆర్ కిడ్నీ పరిశోధన కేంద్రం, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, ఫ్యామిలీ డాక్టర్ పేరుతో గ్రామీణులకు మరింత చేరువైన వైద్యం, ఇలా అన్నీ కూడా చేస్తున్నారన్నమాట.
ఎవరు వెళ్ళలేదు, అమ్మ పంపించాను. నేను అలాగే లేగట్లేదు, ఎలా పంపలేకపోతున్నావు నిన్ను అన్నాను. నేను వెళ్తాను.
ఇలా చేస్తున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం aarogyasri కార్డు ఉన్న వారందరికీ కూడా ఇలా మంచి ఆఫర్ అయితే ఇస్తుంది కాబట్టి సో ప్రభుత్వ సేవలన్నీ కూడా ఇలాగే ముందు ముందు అందుతాయని ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వానికి తోడుండాలని చెప్పేసి కోరుతున్నారన్నమాట.
అది ధనబాబునే ధనబాబు కూతురు దుర్గేశ్వరరావు కొడుకు ఉన్నారు అందులో.
సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.